పురస్కరించుకొని పండుగలన్నీ కూడా ఈ యొక్క తొలి ఏకాదశితో మొదలవుతుంది. ఇకపోతే స్వామివారి ఇవాళ నుంచి యోగ నిద్రలోకి వెళ్తారు. దేవతామూర్తులందరూ కూడా మళ్ళీ ముక్కోటి ఏకాదశి అంత వరకు కూడా ఉత్తర ద్వారం దర్శించేంత వరకు కూడా స్వామివారు సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ నుంచి విష్ణు సహస్రనామం పారాయణం చేసేవాళ్ళు, తర్వాత వచ్చి సాధన చేసేవాళ్ళు అనేక రకాల ఇవాళ రోజున తొలి ఏకాదశిని పురస్కరించుకొని పండుగలన్నీ కూడా ఈ యొక్క తొలి ఏకాదశితో మొదలవుతుంది. ఇకపోతే స్వామివారి ఇవాళ నుంచి యోగ నిద్రలోకి వెళ్తారు. దేవతామూర్తులందరూ కూడా మళ్ళీ ముక్కోటి ఏకాదశి అంత వరకు కూడా ఉత్తర ద్వారం దర్శించేంత వరకు కూడా స్వామివారు సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ నుంచి విష్ణు సహస్రనామం పారాయణం చేసేవాళ్ళు, తర్వాత వచ్చి సాధన చేసేవాళ్ళు, అనేక రకాల మంది సాధకులందరూ కూడా ఇవాళ నుంచి మరలా.